ఆ అమ్మాయిని అలా చూసినప్పుడు ఎదురు నాలుగు దెబ్బలు వేయాలని ప్రతి ఒక్కరికి అనిపించే ఉంటుంది. ఏమిటమ్మా అంత అసహనం, ఉద్రేకం, కోపం? కొంచెం సేపు ఫోన్ కనిపించకపోతేనే దేవుడితో సమానమైన ఉపాధ్యాయురాల్ని అలా చెంపదెబ్బ కొడతావా? అంతేలేండి, టీచర్స్ని చూస్తే గౌరవంతో ఆమడ దూరం పారిపోయే రోజుల నుంచి చేతి దెబ్బలు వేస్తేనే చర్చలకు వచ్చేంతగా రోజులు మారిపోయాయి. ఇంకా ఇలాంటి వాళ్ళకి వయసుకి కానీ వారు చేసే వృత్తికి కానీ గౌరవం ఇవ్వాలని ఎలా అనిపిస్తుంది? నాకు ఆ అమ్మాయిని చూస్తే నెట్వర్క్, వైఫై కాదండి, అసలు మొబైలే లేకుండా పర్వతాలు లాంటి ప్రదేశాలకు తీసుకెళ్ళి ప్రశాంతత అంటే ఎలా ఉంటుందో నేర్చుకో అని చెప్పి వదిలేసి రమ్మనాలి అనిపిస్తుందండి.
హిమాలయ
ఈ పాటికే నేను దేని గురించి మాట్లాడుతున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. రీసెంట్గా టీవీలో, సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోయిన ఒక న్యూస్ ఉంది కదండి. ఒక కాలేజ్లో ఒక అమ్మాయి మొబైల్ ఫోన్ తీసుకున్నారని చెప్పేసి లెక్చరర్ని చాలా ఉద్రేకంతో, కాదండి పొగరుతో వేలు పెట్టి బెదిరిస్తూ మాట్లాడింది. అంతేకాదండి, కాసేపటికి చెప్పు తీసుకుని మరీ ఆ లెక్చరర్ చంప పగలు కొట్టిందండి. అంత దారుణమైన నేరం ఆవిడ ఏం చేశారు? ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ వీడియో చూసే ఉంటారండి. మీరు అబ్జర్వ్ చేశారా? ఆ అమ్మాయి అంత మీదకి వెళ్తున్నా కూడా ఆ మేడం గారు తన చేతిలో ఉన్న ఫోన్ని స్లోగా కింద పెట్టి మరీ ముందుకు వెళ్ళారు తప్ప ఆ ఫోన్ని కూడా కింద పడేయలేదండి. వారికంటూ ఎంతో ఎక్స్పీరియన్స్, పేషెన్స్ ఇవన్నీ లేకుండా అంత స్థాయి వరకు రారు కదండి ఎవరూను. అక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని పక్కన పెడితే ఆవిడ ఒక టీచర్ అండి. అట్లీస్ట్ ఆవిడ వయసుకి గౌరవం ఇచ్చైనా ఆ అమ్మాయి అస్సలంటే అస్సలు అలా చేసి ఉండకూడదు. నేను ఒక నార్మల్ పర్సన్గా నా పర్స్పెక్టివ్లో నేను మాట్లాడానండి. అసలు ఈ న్యూస్ చూసినప్పుడు కానీ ఈ విషయం విన్నప్పుడు మీకేమనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీలో చాలామందే ఉంటారు, ఈవెన్ నేను కూడా అండి. ఇప్పటికీ కూడా మా టీచర్స్ కనిపిస్తే అంత దూరం నుంచే భయపడుతూ దగ్గరికి వెళ్ళి మాట్లాడటానికి కూడా అంటే ఒక రెస్పెక్ట్తోని స్లోగా వాయిస్ రేస్ చేయకుండా మాట్లాడతామండి విష్ చేయాలన్నా కూడా.
ఈవెన్.
ఇంకా నా ముందు జనరేషన్ వాళ్ళు, మన పెద్దవాళ్ళు ఎంత ఎంతో వినయంగా ఆప్యాయతగా పలకరిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ సొసైటీ ఎటు వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు. నాకైతే ఈ విషయం గురించి మాట్లాడాలని ఎప్పటి నుంచో అనిపిస్తుందండి. ఫైనల్గా నేను యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి కొంతమంది అయినా వీడియో చూస్తారు, అర్థం చేసుకుంటారేమో అన్న పర్స్పెక్టివ్లో షేర్ చేసుకున్నాను. అన్నట్టు ఒక పక్క ఇంత జరుగుతున్నా ఒక్క విద్యార్థి కూడా దగ్గరికి రాలేదండి. ఒకసారి వచ్చి ఆపడానికి ట్రై చేసేంత వరకు కూడా అది చాలా బాధాకరం. అన్నట్టు ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి. ఉంటానండి, బాయ్.